దా మర్రా, దా వెళ్దారా.
హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి నేను ముందు విజయవాడ వెళ్ళానండి. విజయవాడ వెళ్ళినా కూడా ఉపయోగం లేదు. ఎందుకు అనుకుంటారా? కంటి గురించి అండి. కంట్లో 3 రోజుల నుంచి నాకు నలకబడి చాలా ఇబ్బంది పెట్టించిందండి. ఆ నైట్ అయితే నేను వీడియో కూడా తీయలేకపోయా, ఇంకా ఎక్కువైపోయింది నాకు. అసలు ఎంత ట్రై చేసినా నీళ్ళలో పెట్టినా కూడా అస్సలు రాలేదండి. చాలామంది చెప్పారు కూడా, అలా చేయి ఇలా చేయమ్మని కూడా, అయినా సరే నలక రాలేదండి. ఇక అందుకని అక్కడ ఒక ఊర్లో చేస్తారు నందిగుంద దాటిన తర్వాత అని చెప్తే, దూరమైనా తప్పదని చెప్పేసి అన్నీ కాలేజీకి వెళ్తే వాడిని పిలిపించాలా నేను తీసుకొని వెళ్ళానండి అక్కడికి. అక్కడ ఎలా ఉందో ఏంటో చూడండి. అక్కడైతే సరిగ్గా వీడియో తీయలేకపోయాం, ఎందుకంటే వాళ్ళు వద్దు అని అంటున్నారు కదా, అందు గురించి. వీడియో మొత్తం చూసేయండి.
అయ్యి ఫోన్ చేశారమ్మా.
చూసుకో, గుచ్చుకుంటున్నాను.
ఏమొచ్చింది? ఏమో గుచ్చుకోవట్లేదు, నాకైతే ఏం తెలియట్లేదు.
చూపిలేదా?
తలకంటే చూపినంత చూపి.
అరిచేయి పెట్టు.
అరిచేయి అంట పెట్టు.
ఈడు తీయమాకు అబ్బాయి.
నిన్ను తీయట్లా.
ఆ అమ్మాయినైనా తీయమాకు.
నిన్ను తీయట్లా. అదిగో అదిగో అదిగో.
ఇసుక.
ఇసుక. అదిగో.
ఇది తీ నాన్న, అడ్డంగా తీ.
తీసి.
ఏం కెమెరా ఏంటి? ఇప్పుడు కనిపిస్తుంది. ఎంత తిప్పలు పడ్డాను 3 రోజుల నుంచి.
పోయిందా?
ఆహా, పోయింది నాన్న. నాకు గరగరలాడట్లేదు, చూడాలి అయినా సరే.
తీసుకొచ్చింది.
వెళ్ళి తీపిచ్చుకోపో.
ఎవరు?
ఇది సన్నిగాడికి.
నీకు వచ్చింది?
నాకు వచ్చింది.
కళ్ళ నీళ్ళు వచ్చినాయా?
ఏదో కొద్దిగా అలా.
వాళ్ళైతే అక్కడైతే ఎక్కువ వీడియో తీయనివ్వలేదండి, అందుకని నేను అక్కడ ఏం మాట్లాడలేకపోయా. ఈ నలకలు తీపిచ్చుకున్నాను నేను. ఇది చంద్రలపాడు అంట ఊరు వచ్చేసి. ఇక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారన్నారు చంద్రపాడులోని. ఆటో మాట్లాడుకున్న వాళ్ళు వచ్చి సన్నీ వెనకాల బండి వేసుకొని వచ్చేసిండు. వెళ్ళరమ్మా, చిక్కుడుకాయలు ఏమన్నా ఉన్నాయా?
వద్దులే, చిక్కుడుకాయలు కానీ మీరు రారా?
రా, వెళ్ళరండి పోండి మీరు. ఏంది బుడ్డిలు ఎక్కడికి వెళ్ళి వీళ్ళు తప్పట్లేరా? ఏం తేలేదుగా పప్పులో. అక్కడ చిక్కుడుకాయ తీగలు కూడా ఉంది. ఏందిరా?
దా మర్రా, దా వెళ్దారా.
మేనేజర్ గారే పోయింది ముందు.
అవునా అక్క? రోడ్డు చూడు ఎలా ఉంది నైట్ అయితేనా దయ్యాలు రోడ్డు మీదే ఉంటాయేమో. ఇది పసుపు గమ్ము.
ఎట్టి పెట్టానా?
నీ దండం పెడితే ఎలాగలా పెట్టిగా మరి.
తమ్ముడు అక్క రేగ్గాయలు వస్తున్నారు. మరి మాట్లాడటత్తే
సూపర్ చెట్టు.
రేగ్గాయలు చెట్టు మీద పడి దొంగ
దొంగతనం చేస్తున్నా.
అబ్బాయి మొహం కూడా తీసా.
ఏమైతే ఏమవ్వదులే, యూట్యూబ్లో పెడతాం.
ఆ యూట్యూబ్లో ఎందుకు మళ్ళా మళ్ళీ పిల్లగాడు మళ్ళా
ఏమైందా? ఎక్కడో అయిపోయింది.
రాండ్రా.
రేగ్గాయలు పిచ్చి పడది.
పచ్చికాయ ఎందుకురా? ఓ అవన్నీ ముళ్ళు ఎందులో ఇవి తునకలు.
చెప్పులు చెప్పులు అబ్బావు.
కాలం
ఇప్పుడు వద్దన్నా జారేలాగుంది.
ఇంకా ఉండి తీవమ్మా.
వస్తలే నా కోసం. బంతిపూలు ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయి.
పావులోకి ఎందుకు అడిపోతున్నావు?
అమ్మ అరుస్తుంది పావులుంటాయి అని. మా అమ్మలు కూడా వచ్చారు ఇటువైపు. ఇగోండి ఇట్లా ఉంది. బంతిపూలు కొట్టి ఎవరన్నా అంటారేమో చూద్దాం. రెండు కోస. ఇది కేసర్ టోల్ గేట్.
ఇంటికి కూడా వచ్చేసామండి. ఇంకా ఇప్పుడైతే కన్ను పర్లేదు కాస్త. నేను రాగానే అమ్మటనే తీయలేదు, కొంచెం ఐస్ వాటర్తోని కాస్త మొత్తం క్లీన్ చేసేసుకున్నా. కాస్త క్లీన్ చేసుకొని కూసేపు అలాగా కళ్ళు మూసుకొని ఒక అర్ధ గంట సేపు అలాగే ఉన్నా నేను, ఎందుకంటే గుడ్డంతా కాస్త లాగేస్తుంది కదా అందు గురించి. ఆ తర్వాత కాస్త పర్లేదు అనిపిస్తుంది ఇప్పుడైతే. కానీ నలక పడితే మటుకి చాలా చాలా డేంజర్. నలక రాకపోతే కంట్లోని నిజంగా చాలా ఇబ్బంది పడాలండి. ఏ అని ఆగండి, వీళ్ళ అల్లరి ఎక్కువైపోయింది. నేను మాట్లాడుతుంటే చూడండి ఏం చేస్తున్నారు, ఇది పీకుతున్నారు వాళ్ళు వచ్చేసి. సరే సరే వదిలేసేయండి.